Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై. లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా సైడ్ డిష్గా నంచుకోవడానికి మంచి టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో మనం ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. మనకి ఈ ఆయిల్ అయితే కొంచెం బాగా వేడైన తర్వాత ఇలా దొండకాయల్ని సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇవి ముందుగానే ఒక రెండు సార్లు శుభ్రంగా మంచినీటితో కడుక్కొని బట్ట తీసుకొని తేమ లేకుండా బాగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనకి పెద్ద ముక్కలు ఉంటాయి, అవి ఉడికేకైతే చాలా లేట్ అవుతుంది. అందుకే మనం చిన్నగా అయితే మనం ఇవి కట్ చేసి వేసుకుందాం. ఇవి ఖచ్చితంగా ఆయిల్ వేడిన తర్వాత వేసుకున్న తర్వాత పదహైదు నుంచి ఇరవై శాతం వరకు అయితే ఇవి ఫ్రై అవ్వడానికి అయితే టైం తీసుకుంటుంది. ఎందుకంటే లోపల మనకి ఇది తేమ లాగా ఉంటుంది కాబట్టి మనకి దోసకాయ కర్బూజకాయ ఎలా ఉంటుందో అలా లోపల మనం వాటర్ లాగా ఉంటుంది. దానివల్ల అవి కొంచెం గట్టిగా అవడానికి ఫ్రై అవ్వడానికి చాలా సేపే తీసుకుంటుంది. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఎలా ఫ్రై అవ్వాలి అంటే ఇలా చూడండి, ఇలా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఖచ్చితంగా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కలపకుండా అలాగే వదిలేస్తే ఇవన్నీ మాడిపోతాయి. ఇలా బాగా మనకి ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ శనగ్గింజల పొడి మొత్తం ఈ పప్పుల పొడిని వేసుకోవాలి. ఈ శనగ్గింజల పొడి ఇది ఇది వచ్చి మనం సపరేట్గా అయితే ఒక వీడియో చేస్తాను, ఈ ఎలా చేయాలనేది చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చేస్తాను. ఈ శనగ్గింజలు, తెల్లగడ్డలు, సాల్టు, ఎండుమిరపకాయలు వేసి ఇవి అయితే పొడి కొట్టుకోవాలి. ఇలా ఒక రెండు స్పూన్లు అలా వేసుకునేసి నేను వచ్చి ఈ దొండకాయలు వచ్చి హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలోకి వచ్చి రెండు స్పూన్ల కారపొడి అయితే సరిపోతుంది. అంతే, మనకి ఈ దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇక ప్లేట్ తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇంకా అన్నంలోకైనా సైడ్ డిష్కి అయితే ఇవి నంచుకోవడానికి బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే please like and subscribe. Thank you.